శుభోదయం. ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఈరోజు ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష పంచమి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత షష్ఠి ప్రారంభమవుతుంది. దీన్నే స్కంద పంచమి, స్కంద షష్ఠి అని కూడా అంటారు ఈ రోజును. మన నక్షత్రము ఉదయం పది గంటల పదహారు నిమిషాల వరకు మఘా నక్షత్రం ఉంటుంది. తర్వాత పుబ్బ ప్రారంభమవుతుంది. పుబ్బ నక్షత్రాన్నే పూర్వ ఫల్గుని నక్షత్రము అంటారు. వర్జము సాయంత్రం మూడు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు వర్జం ఉంటుంది. దుర్ముహూర్తము పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. అందరికీ శుభం జరగాలని ఈరోజు మనసారా కోరుకుంటున్నాను. శుభం.